పరీక్షిత్ మహారాజు. సుభద్ర అర్జునుల కుమారుడు అభిమన్యుడు. అతడు యువకుడైనా భారత యుద్ధ వీరులలో చెప్పుకోదగినవాడు. కురుక్షేత్ర సంగ్రామంలో పద్మవ్యూహాన్ని విచ్ఛిన్నం చేసి కౌరవ నాయకులందర్నీ గడగడలాడించిన వీరాగ్రగణ్యుడు. పాపం అధర్మ యుద్ధంలో నేలకొరిగిపోయాడు. చనిపోయాడు. అభిమన్యుడు చనిపోయిన నాటికి అతని భార్య ఉత్తర గర్భవతి. అప్పుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. పాండవ వంశాన్ని నిశ్శేషంగా నిర్మూలించాలన్నది అతని ధ్యేయం. బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంలోని శిశువుని వేధించడంతో కృష్ణుణ్ణి వేడుకుంది ఆమె. బిడ్డను బతికించమని ప్రాధేయపడింది. అభయాన్ని ప్రసాదించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడే స్వయంగా ఉత్తర గర్భంలోకి ప్రవేశించి బొటనవేలంతటి బుడతడై గదాయుధాన్ని తిప్పుతూ బ్రహ్మాస్త్రాన్ని ప్రభావాన్ని అనుక్షణం అడ్డుకోసాగాడు. ఉత్తర గర్భస్థ శిశువును కాపాడాడు. ఇదంతా గమనించసాగాడు గర్భస్థ శిశువు. ఎవరీ బుడతడు? గదాయుధాన్ని ఎందుకు చేపట్టాడు? ఎందుకు తనని కాపాడుతున్నాడంటూ పరీక్షించసాగాడు. ఆ పరీక్షలో తొమ్మిది నెలలు నిండిపోయాయి. బుడతడు అదృశ్యమైపోయాడు. ఉత్తర ప్రసవించింది. మహా తేజశ్శాలి పరీక్షిత్తు జన్మించాడు. గర్భంలోనే పలు ప్రశ్నలు సంధిస్తూ పరీక్షించిన కారణంగా పరీక్షిత్ పేరు అతనికి సార్థకమయింది. మనవడు పరీక్షిత్తుని చూసి ధర్మరాజు ఉప్పొంగిపోయాడు. ఆ సందర్భంలో అనేక దాన ధర్మాలు చేశాడు. జ్యోతిష్యులను రప్పించి పరీక్షిత్తుని జాతకాన్ని పరీక్షించి చెప్పమన్నాడు. పరీక్షించిన వారు ఇలా చెప్పారు. పరీక్షిత్తు పరమ భాగవతోత్తముడు అవుతాడు. ప్రపంచ ప్రసిద్ధి చెందుతాడు. ధర్మరాజు ఆ మాటలకి ఎంతగానో ఆనందించాడు. ఇంకా వినండి మహారాజా! ఈ పరీక్షిత్తు ప్రహ్లాదునిలా మహాభక్తుడై మీ వంశానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు తెస్తాడు. ఇక్ష్వాకుల ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడతాడు. శ్రీరాముడిలా పుణ్యపురుషుడు అవుతాడు. శిబిచక్రవర్తిలా మహాదాత అవుతాడు. పరాక్రమంలో సాటిలేని వాడయి అనేక అశ్వమేధాలు చేస్తాడు. శుకయోగితో తత్వోపదేశం పొంది గంగానదిలో దేహాన్ని త్యజించి చివరకు విష్ణుపదం చేరుకుంటాడు అన్నారు జ్యోతిష్యులు. వారు చెప్పినట్టుగానే ధర్మరాజు అనంతరం పరీక్షిత్తు హస్తినాపురానికి రాజయ్యాడు. సమస్త భూమండలాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించాడు. పరీక్షిత్తు భార్య ఉత్తరుని కుమార్తె ఇరావతి. వారికి జనమేజయుడు సహా నలుగురు కుమారులు జన్మించారు. ద్వాపర యుగం ముగిసిపోయింది. కలియుగం ప్రవేశించింది. తన రాజ్యంలో కలిపురుషుడు ప్రవేశించాడని తెలుసుకున్నాడు పరీక్షిత్తు. అతన్ని నిలువరించేందుకు చతురంగ బలాలతో, శస్త్రాలతో పూని బయలుదేరాడు. అనేక పుణ్యకార్యాలు చేశాడు. హరిభక్తులకు అపరిమితంగా దాన ధర్మాలు చేశాడు. భగవద్భక్తితో రాజ్యపాలన చేస్తూ పూర్వీకుల కథలు వినసాగాడు. రోజులు గడుస్తున్నాయి. ధర్మదేవత వృషభరూపం ధరించి ఒంటికాలిపై తిరగసాగింది. భూమాత గోవు రూపం ధరించింది. దూడను పోగొట్టుకున్న దానిలా దుఃఖించసాగింది. రెండూ కలుసుకున్నాయి ఓ రోజు. ఏడుస్తున్న గోవుని చూసి వృషభం అడిగింది ఇలా. ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చెప్పమంటావు? శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఆ వియోగాన్ని భరించలేకుండా ఉన్నాను. ఈ ఈ బాధ చాలదన్నట్టుగా ఇప్పుడు కలి ప్రవేశించింది అన్నది గోవు. అవునన్నట్టుగా తలూపింది వృషభం.
గోవును బాధగా చూసింది. అయినా నీకు తెలియనిది ఏముంది ధర్మమూర్తీ! మూడు పాదాలు పోగొట్టుకున్నావు. ఒంటిపాదం మీద నడుస్తున్నావు. ఎంత బాధపడుతున్నావో? లోకంలో అవినీతి, అధర్మం పెచ్చు పెరిగిపోయాయి. ఇక దిక్కెవరు మనకి? అందుకే ఈ కన్నీరు అంది గోవు. అప్పుడు ఆ రెండూ కురుక్షేత్ర ప్రాంతంలో సరస్వతీ నదీ తీరాన నిలిచి ఉన్నాయి. పరీక్షిత్ మహారాజు అటుగా రాసాగాడు. వస్తున్న అతనికి ఓ దృశ్యం కనిపించింది. అబ్రాహ్మణుడు ఒకడు రాజులా వేషం వేసుకుని కొరడా పట్టుకుని కొడుతూ నిలిచి ఉన్న గోవుని, వృషభాన్ని కాళ్ళతో తంతున్నాడు. వృషభం చాలా తెల్లగా ఉంది. దానికి ఒకటే కాలు. బ్రాహ్మణుని హింసకి అది తట్టుకోలేక ఒంటికాలితో పడుతూ లేస్తూ ఉన్నది. భయంతో మలమూత్రాలు విసర్జిస్తుంది. గోవు కూడా అతని హింసను భరించలేక అంబా అని గగ్గోలు పెడుతూ కన్నీరు కారుస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయాడు పరీక్షిత్ మహారాజు. పరుగున వచ్చాడు అక్కడికి. పాపాత్ముడా! ఎవర్రా నువ్వు? చూస్తే రాజులా ఉన్నావు. చేసే పనేమో మూగజీవాల్ని హింసిస్తున్నావు. నిన్ను క్షమించకూడదు. నీ చావు తప్పదు అన్నాడు పరీక్షిత్ మహారాజు. తెల్లగా వెలుగునీలుతున్న వృషభాన్ని చూశాడు. సాలోచనగా వృషభరాజా! ఎవరు నువ్వు? నిజం చెప్పు. నాకేమో నువ్వు వృషభరూపాన్ని ధరించిన ధర్మదేవతలా ఉన్నావు. మూడు కాళ్ళు ఎలా పోగొట్టుకున్నావు? ఒంటికాలి మీద ఈ కుంటి నడక ఎందుకు ప్రాప్తించింది? నిన్నిలా చేసింది ఎవరు? ఈ అబ్రాహ్మణుడా? చెప్పు, వెంటనే ఇతన్ని హతమారుస్తాను. మహారాజా! ధర్మాధర్మ విచక్షణ చేయగల మహనీయుడవు నువ్వు. నాకీ కష్టాన్ని కలిగించిందెవరో నీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. తెలుసుకుని ఏం చేయాలో కూడా నువ్వే నిర్ణయించుకో అన్నది ఆ వృషభం. ఆలోచించాడు పరీక్షిత్తు. సర్వం తెలుసుకోగలిగాడు. అనుమానం లేదు. ధర్మదేవతే ఈ వృషభం అనుకున్నాడు. ధర్మదేవతకు నాలుగు పాదాలు. అవి ఒకటి తపస్సు, రెండు శౌచం, మూడు దయ, నాలుగు సత్యం. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలతో నడిచింది. త్రేతాయుగంలో మూడు పాదాలతో నడిచింది. ద్వాపర యుగంలో రెండు పాదాలతో. ఇప్పుడు కలియుగంలో మూడు కాళ్ళు పోగొట్టుకుని సత్యం అనే ఒంటికాలితో కుంటుతుంది. ఆ కాలిని కూడా తెగ నరికేందుకు ప్రయత్నిస్తున్నాడు కలిపురుషుడు. కలి ప్రవేశంతో ధర్మదేవత భూదేవి పొందుతున్న దుఃఖాన్ని తెలుసుకున్నాడు పరీక్షిత్ మహారాజు. అబ్రాహ్మణులే ముందు ముందు రాజ్యాలు ఏలుతారని తెలుసుకున్నాడు. బాధపడ్డాడు. అంతలోనే తేరుకొని ధర్మదేవతకు భూదేవతకు అభయాన్ని ఇచ్చాడు. ఓదార్చాడు వారిని. ఆలస్యం చేయదలచలేదు. అసత్యానికి అధర్మానికి నిలయమైన కలిని కడతేర్చేందుకు ఖడ్గాన్ని ఎత్తాడు పరీక్షిత్ మహారాజు. వేటు తప్పదనుకున్న కలిపురుషుడు గడగడా వణికిపోయాడప్పుడు. దిక్కు తోచలేదు అతనికి. చేతులెత్తి నమస్కరించి శరణమంటూ పరీక్షిత్ పాదాలను ఆశ్రయించాడు. శరణన్న వారిని చేయెత్తి కొట్టడం కూడా మహాపాపం. అందుకని నేను నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాను. పో ఇక్కడి నుండి అన్నాడు పరీక్షిత్తు. దిక్కులు చూశాడు కలిపురుషుడు. ఎక్కడికి వెళ్ళాలన్నది అంతుచిక్కలేదు అతనికి. నువ్వు ఉన్నచోట అధర్మం, అసత్యం, అలక్ష్మి, స్వధర్మత్యాగం, చౌర్యం, లోభం, కపటం, కలహం, డంభం అన్నీ తాండవిస్తాయి. పరమ పవిత్రమైన ధర్మానికి నిలయమైన యజ్ఞభూమిలాంటి ఈ బ్రహ్మావర్తదేశంలో నువ్వు వుండడానికి వీల్లేదు. నువ్విక్కడ కాలు మోపితే నేనొప్పుకోను. ఖండిస్తాను. తక్షణం తప్పుకో ఇక్కడినుండి అన్నాడు మళ్ళీ పరీక్షిత్ మహారాజు. సమాధానంగా మళ్ళీ చేతులు జోడించాడు కలిపురుషుడు. దీనంగా ప్రార్థించాడిలా. మహారాజా! నిన్ను శరణు కోరాను. ప్రసాదించావు. ధన్యుణ్ణయ్యాను. అయితే నన్ను పొమ్మనడం నీకు భావ్యం కాదు. తప్పదు. నిష్క్రమించాల్సిందే. అంటే నేను ఎక్కడ ఉండాలి? ఏ చోట నివసించాలో నువ్వే చెప్పు. ఎక్కడికి వెళ్ళమన్నా, ఎటు చూద్దామన్నా అగ్రహోత్రంగా ఖడ్గాన్నే ఎత్తి పట్టుకుని ఎల్లెడలా నువ్వే కనిపిస్తున్నావు. భయం వేస్తుంది. దయచేసి అన్యథా భావించక చెప్పు మహారాజా! నేనెక్కడుండాలో నువ్వే చెప్పు. అక్కడే నా ఏర్పరచుకుని ఉంటాను అన్నాడు కలిపురుషుడు. కన్నీరు పెట్టుకున్నాడు. ఆలోచనలో పడ్డాడు పరీక్షిత్ మహారాజు.